ఇది ఆంగ్లో కర్ణాటక యుద్ధాలు Part-2 video. Part-1 ఎవరైనా చూడకుంటే అది చూసి చూడండి. మొదటి ఆంగ్లో కర్ణాటక యుద్ధం పార్ట్ 1లో చెప్పిన. ఇది ఇప్పుడు రెండో ఆంగ్లో కర్ణాటక యుద్ధం 1749 నుంచి 54 వరకు జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటి అంటే హైదరాబాద్లో మరియు కర్ణాటక రాజ్యంలో వారసత్వ పోరు, నెక్స్ట్ రాజు నవాబు ఎవరు కావాలనే వారసత్వ పోరుతోటి ఇది ప్రారంభమవుతుంది. అయితే ఈ ఈ ఈ యుద్ధం టైంలో బ్రిటిష్ సైన్యాధిపతి రాబర్ట్ క్లైవ్ ఉంటాడు, ఫ్రెంచ్కి గవర్నరు డూప్లే ఉంటాడు. అయితే 1949లో అంబూర్ యుద్ధం అనేది ఒకటి జరుగుతుంది. అంబూర్ యుద్ధంలో ఫ్రెంచ్ వాళ్ళు గెలుస్తారు బ్రిటిష్ వాళ్ళ పైన. ఫ్రెంచ్ వాళ్ళు గెలిచి ఇప్పుడు మనము ఫస్ట్ ఆంగ్లో కర్ణాటక యుద్ధంలో ఫ్రెంచ్ వాళ్ళు చందా సాహెబ్కి, బ్రిటిష్ వాళ్ళు అన్వరుద్దీన్కి సపోర్ట్ చేస్తారని చూసినాం కదా, అది పూర్తిగా లే ఆక్సిలా చాపెల్ సంధితోటి అక్కడికి ఆగిపోయింది. అయితే ఈ అంబూర్ యుద్ధంలో ఫ్రెంచ్ వాళ్ళు గెలిచిన తర్వాత చందా సాహెబ్ని కర్ణాటిక్ నవాబుగా నియమిస్తారు. తర్వాత 1952లో బ్రిటిష్ సైన్యాధిపతి రాబర్ట్ క్లైవ్ ఎంటర్ అవుతాడు. ఆర్కాటిక్ యుద్ధం అనేది ఒక యుద్ధం జరుగుతుంది. అందులో రాబర్ట్ క్లైవ్ చందా సాహెబ్ను చంపేసి అన్వరుద్దీన్ కుమారుడు, అప్పటికే అన్వరుద్దీన్ చనిపోతాడు, అన్వరుద్దీన్ కుమారుడు మహమ్మద్ అలీని రాజుగా నవాబుగా కూర్చుండబెడతాడు. అందుకే ఆ యుద్ధం తర్వాత రాబర్ట్ క్లైవ్ని ఆర్కాట్ వీరుడు అని కూడా అంటాం. మూడో ఆంగ్ల కర్ణాటక యుద్ధం ఇది 1756 నుంచి 63 మధ్య జరుగుతుంది. ఈ యుద్ధానికి ప్రధాన కారణం ఏం చెప్పుకుంటామంటే యూరప్లో జరుగుతున్నటువంటి సప్తవర్ష యుద్ధాలు. సప్తవర్ష అంటే 7 ఇయర్స్ నుంచి జరుగుతున్న యుద్ధాలుగా మనం భావిస్తాము. అక్కడ కూడా ఆధిపత్య పోరుకు సంబంధించిన ఇంగ్లీష్కి ఫ్రెంచ్ వాళ్ళకి మధ్య జరిగే ఆధిపత్య పోరుకు సంబంధించిన యుద్ధాలు కారణం అని చెప్తాము. అయితే ఇప్పుడు ఇక్కడ రాబర్ట్ క్లైవ్ బ్రిటిష్కు సైన్యాధిపతిగా ఉంటాడు, ఫ్రెంచ్ గవర్నర్ కౌంటీ లాలీ ఉంటాడు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ ముఖ్యమైన ఒక యుద్ధం జరుగుతుంది, చాలా ఇంపార్టెంట్. 1760లో వందవాసి యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో రాబర్ట్ క్లైవ్ ఫ్రెంచ్ వారిని, ఫ్రెంచ్ గవర్నర్ కౌంటీ లాలీని ఓడిస్తాడు. ఈ యుద్ధంతో సంపూర్ణంగా ఫ్రెంచ్ వాళ్ళు ఇండియాలో అంతమైపోతారు. అంటే అన్ని హక్కులు అన్నీ కోల్పోతారు. ఓన్లీ వ్యాపారం చేసుకోవడానికి మాత్రమే ఇక్కడ ఇండియాలో ఉంటారు. లాస్ట్కి 1954లో వాళ్ళు భారతదేశం నుంచి వెళ్ళిపోతారు. ఇది ప్యారిస్ సంధితోటి ముగిసిపోతుంది. ఇది ఏ సంధితో ముగిసిపోతుంది అంటే మూడో కర్ణాటక యుద్ధం పారిస్ సంధితో ముగిసిపోతుంది. అక్కడ యూరప్లో సప్తవర్ష యుద్ధాలు ముగిసిపోతాయి, దాంతోపాటు ఈ యుద్ధాలు కూడా ముగిసిపోతాయి. మనం రెండో కర్ణాటక యుద్ధము సంధి చెప్పలేదు, అది పాండిచ్చేరి సంధితోటి ముగిసిపోతుంది. అది గదాహో అనే ఒక ఫ్రెంచ్ గవర్నర్ వస్తాడు డూప్లే తర్వాత, ఆయనకు.